ముక్కలుగా ఎవరైతే మారతారో, అంటే దీనులుగా మారతారో, గర్వాన్ని కోల్పోయి, అహంభావాన్ని కోల్పోయి, డాంబికత్వాన్ని తొలగించుకొని దీనులుగా చిన్న రొట్టె ముక్కలుగా ఎవరైతే మార్చబడతారో, దీనులుగా మార్చబడిన వారి మీద దేవుని కృప అనే నూనె, దేవుని ఆత్మ అనే నూనె, దేవుని ఆశీర్వాదం అనే నూనె పోయబడుతుంది, పోయబడుతుంది. రొట్టె చేసేటప్పుడేమో నూనె రాశారు. ఎంత రాస్తారు మీరు రొట్టె చేసి? ఎంత పోస్తారు? ఆ రొట్టె చేసేటప్పుడు గోధుమ పిండిలో కొంచెం నూనె పోస్తారు కదా, కొంచెం నూనె రాస్తారు. కానీ ఇప్పుడు నూనె రాయటం కాదు, ఏం చేస్తున్నారు చెప్పండి? నూనె ఎప్పుడు పోయబడతారు అంటే అది ముక్కలు ముక్కలుగా విరవబడినప్పుడు మాత్రమే. ఏసైకి మహిమ కలుగును గాక. కొంచెం గట్టిగా చెప్దాం, ఏసైకి మహిమ కలుగును గాక.